హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. అభివృద్ధి అంటే కొందరికి కాదు, అందరికీ అందే ఫలాలే అభివృద్ధికి నిర్వచనం. అది మరి డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ వచ్చిన తర్వాత మరి పట్టణాలను వేరుగా, గ్రామాలను వేరుగా చేసి మరి అభివృద్ధిని ఖచ్చితంగా చేయటానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాల వరకు, మరి గ్రామ స్థాయి వరకు గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించాలని ఆనాడు మన గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని మరి ఇప్పుడు పాలకులు మరి ఏం చేస్తున్నారు? అసలు వీళ్ళు చేస్తున్న అభివృద్ధి నిజమైన అభివృద్ధి? ఒక పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే ఇండియా డెవలప్ అవుతుందా? మరి ఒక వ్యక్తి డెవలప్ అయితే ఖచ్చితంగా దేంట్లో డెవలప్ అవ్వాలి? అతను ఒక విద్య, వైద్యం ఇవి ఖచ్చితంగా వీటిల్లో అప్డేటెడ్ అంటే ప్రభుత్వాలు ఇవ్వాల్సిన ఫ్రీ వైద్యం, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వకుండా మరి అందరినీ కలుపుకొని అభివృద్ధి చేయకుండా కేవలం వ్యాపారవేత్తలకు రుణమాఫీలు, అలాగే పెద్ద పెద్ద వారికే ఎంపీలకు, ఎమ్మెల్యేలకు రుణమాఫీలకు ఎంతోమంది కొన్ని వేల కోట్లు లోన్లు తీసుకొని ఇప్పుడు కూడా మరి ప్రభుత్వాలను, బ్యాంకులను మోసం చేసిన వారు ఎంతోమంది ఇప్పుడు ఉన్న చట్టసభల్లో కూడా మరి ఇప్పుడు చాలామంది ఉన్నారు. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అభివృద్ధి అనేది కొందరికే కాదు, అభివృద్ధి అనేది అందరినీ కలుపుకొని పోవాలి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను, బీసీలను ఖచ్చితంగా ఏదైతే వారికి విద్య, వైద్యం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా మీరు ఇస్తే ఖచ్చితంగా ఒక కేరళలో తీసుకుంటే ఖచ్చితంగా అక్కడ hundred percent K G to P G విద్య ఫ్రీగా ఇస్తారు. అలాగనే ప్రతి చదువుకు అయ్యేది, వైద్యంకి అయ్యేది ప్రభుత్వాలే భరిస్తాయి. ఖచ్చితంగా ఈ రెండు ఇస్తే చాలు. మీరు ఎన్ని ఈ సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రభుత్వాలు ఆర్థిక విధానాలను కొల్లగొట్టి, అలాగే ప్రభుత్వాల బడ్జెట్ను కొల్లగొట్టి మీరు ఎన్ని అప్పులు చేసినా అది ఒక వ్యక్తి అనేది అభివృద్ధి చెందితే ఖచ్చితంగా రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది. ఒక వ్యక్తి అనేది విద్యలో, వైద్యంలో అభివృద్ధి చెందితేనే ఖచ్చితంగా రాష్ట్రం అనేది ముందుకెళ్తుంది. రాబోయే రోజుల్లో అన్ని ప్రభుత్వాలు ఇక్కడ ఎక్కడన్నా సరే, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ భారతదేశం కానీ ఖచ్చితంగా విద్య, వైద్యం అనేది మరి ఫ్రీగా ఇవ్వాలి. ఖచ్చితంగా అప్పుడే అభివృద్ధి అనేది అందరికీ అందుతుంది. అభివృద్ధి అనేది కొందరికే కాకుండా అందరికీ అందాలని కోరుతూ, అలాగే ప్రతి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కేవలం మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు విద్యా వైద్యంపై నిర్ణయం తీసుకోవాలని కొన్ని రాష్ట్రాలు మరి ఇప్పుడు కేంద్రం కూడా ఆయుష్మాన్ భారత్ అని, మరి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఆరోగ్యశ్రీ అని మరి అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆరోగ్యశ్రీని మార్చి ఒక ఇన్సూరెన్స్ పథకం ప్రవేశపెడతానని, దానికి ఇరవై ఐదు లక్షల వరకు ఫ్రీగా వైద్యం చేయించుకోవచ్చని అని అంటున్నారు. ఇవన్నీ కాదు, కాకపోతే ఏదైనా సరే ఒక వ్యక్తికి ఒక జబ్బు వస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్యాష్లెస్గా మరి వైద్యం జరిగితేనే ఖచ్చితంగా మరి ఈ యొక్క ప్రభుత్వాల్లో ప్రజలు లబ్ధి పొందుతారు. అలాగే వైద్యం, విద్య ఈ రెండు అందితే ఖచ్చితంగా మరి అభివృద్ధి చెందుతారని, వ్యక్తులు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో ప్రభుత్వాలు అభివృద్ధి చెందే, ప్రభుత్వాలు అభివృద్ధి చెందుతో ఖచ్చితంగా దేశం కూడా అభివృద్ధి చెందుదని కోరుకుంటూ రాబోయే రోజుల్లో విద్య వైద్యంపై దృష్టి పెట్టాలని, అలాగే అభివృద్ధి అనేది కొందరికే కాకుండా అందరికీ రావాలని కోరుకుంటూ thank you.